Please subscribe to our YouTube channel. Like and share this video.
మీ అందరికీ భరోసా ఇవ్వడం కోసం నేను మహాసహస్రావధాని పండితులు సరస్వతీ పుత్రులు మాడుగుల నాగఫణి శర్మ గారిని ఆహ్వానించాను స్టూడియోకి. వారు నేరుగా స్టూడియోకే రమ్మని నేను ఆహ్వానించా, జూమ్లో కాకుండా. వారు నా ఆహ్వానాన్ని మన్నించి వచ్చారు. వారు వస్తూ తిరుమల శ్రీవారి లడ్డూ ప్రసాదాన్ని కూడా తీసుకొచ్చారు. నమస్కారం నాగఫణి శర్మ గారు. కోట్లాది మంది ప్రజల సందేహం, లడ్డూ విషయంలో అపచారం జరిగింది. మేము ఆల్రెడీ లడ్డూ తీసుకున్నాము, అనేక మంది లడ్డూలు తీసుకొచ్చి మాకు ఇచ్చారు, అది దేవుడి దగ్గర ఉంది. ఆ ప్రసాదాన్ని మేము ఏం చేయాలి? చాలామంది బాధపడుతున్నారు, వారికి మీరిచ్చే భరోసా.
శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ వెంకటేశాయ నమః. వెంకటాద్రి సమం స్థానం బ్రహ్మాండే నాస్తి కించన వెంకటేశ సమో దేవో నభూతో నభవిష్యతి. ఇది వెంకటేశ్వర స్వామికి సంబంధించిన అద్భుతమైనటువంటి శ్లోకము. వెంకటాద్రితో తిరుమలతో సమానమైనటువంటి దివ్య భవ్య క్షేత్రము ఇంకొకటి లేదు. వెంకటేశుడితో సమానమైన దైవతము న భూతః నిన్న లేడు, న భవిష్యతి రేపు రాడు. అందువల్ల అటువంటి కలియుగ దైవతము అంటే కృతే వరదరాజస్తు త్రేతాయాం రఘునందన ద్వాపరే కృష్ణమూర్తిశ్చ కలవు వెంకటనాయక అన్నారు. భూమండలములోనే కొలవబడేటువంటి ఏకైక దైవతము వెంకటేశ్వరుడు. కృతయుగములో వరదరాజస్వామి, త్రేతాయుగములో శ్రీరామచంద్రుడు, ద్వాపరయుగములో కృష్ణమూర్తి శ్రీకృష్ణ పరమాత్మ. ఈ ముగ్గురి అంశలు కలిగి ఉన్నటువంటి దేవదేవుడు శ్రీ వెంకటేశ్వర స్వామి. అందుకనే ఆయనను గోవిందా అని పిలుస్తారు. ఎందుకంటే శ్రీకృష్ణమూర్తి యొక్క తత్వమును నింపుకున్నవాడు. ఓ వరదా అని పిలుస్తారు. వరదరాజస్వామి యొక్క ఇది కలిగినటువంటి వాడు, అంశ కలిగినటువంటి వాడు. అట్లాగే ఆయన్ని రఘురామ అని పిలుస్తారు. రామచంద్రుడు ఆయనే, కృష్ణమూర్తి ఆయనే, వరదరాజస్వామి ఆయనే అయిన కలవు వెంకటనాయక, వెంకటనాయకుని మించినటువంటి, ఎందుకంటే కలి అంటేనే పాపము, పాపమును పోగొట్టేటువంటి వాడు. సర్వ పాపాని వేం ప్రాహు కటస్థ దాహ ఉచ్యతే అన్నాడు. పాపములు వేం అనే అక్షరము వలె అయితే కటహ వేం కటతి, పాపములను పోగొట్టేటువంటి వాడు అని ఆయనకి పేరు. అటువంటి యుగదైవతమైన స్వామి దగ్గర తీరని ఘోరమైన అపచారము. అది ఇంత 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 అని చెప్పలేనిది. మాలాంటి వాళ్ళము కొన్ని పదాలు పలకలేము కూడా, నోటితో ఉచ్చరించలేము కూడా. ఇవాళ కోట్ల కొలది హిందూ సమాజం అంతా కూడా చాలా హృదయ తాపముతో పరితాపము పొందుతూ చాలా అల్లల్లాడిపోతూ ఉన్నది. అనేక ఇవి వినడానికే కటువైనటువంటి మాటలు ఇవాళ జరుగుతూ ఈ 4-5 రోజుల నుంచి మహానుభావుడు ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు దాన్ని బయటికి తీశారు. ఇది రాజకీయమైన అంశము కాదు, ధర్మానికి సంబంధించిన అంశం ఇది. ప్రపంచములోని హిందువులే కాదు, హైందవేతరులు కూడా స్వామి యొక్క ప్రసాదము అంటే సాక్షాత్తు స్వామిని చూసినట్టే భావిస్తారు. ఆ దేవుడి దగ్గర పెట్టుకుని అలా ఉపాసిస్తారు దాన్ని. వెంకటేశ్వరుణ్ణి చూస్తే ఎంత ఫలమో ప్రసాదమునకు అంత మహిమ ఉన్నది. అటువంటి ప్రసాదానికే దోషం తీసుకురావటం అన్నది వాళ్ళ పాపము. ఎవరు చేస్తే వాళ్ళు వాళ్ళ పాపము ఇంతింత అని కొలవడానికి సాధ్యమయ్యే పాపము కాదది. ఇటువంటి సన్నివేశంలో మూర్తి గారు మీరు పిలిచారు, అందుకని మీ పిలుపును అందుకుని నేను వచ్చాను. కెమెరా మీరు పంపడం కన్నా నేను రావడమే ఇది. ఎందుకంటే హృదయము దందహ్యమానమైనటువంటి స్థితి ప్రతి మనిషికి, మనిషైన ప్రతివాడికి, అసలు హిందువు అనేది ఆ తర్వాతి అంశము, ముందు మనిషైన ప్రతివాడిని కూడా వేరే ఆహారాలు తినేవాడి మనస్సును కూడా పీడించేటువంటి ఘట్టం ఇది.
అవును,
ఎందుకంటే అటువంటి ఆహారాలు తినేవాళ్ళు కూడా ఎప్పుడైనా పవిత్రం కావాలంటే వెంకటేశ్వర స్వామి సన్నిధికి వస్తారు. వాళ్ళు కూడా మానేస్తారు, ఆయా రోజుల్లో తినరు.
ఆ శనివారం నాడు తినడం మానేస్తారు.
నేను వెంకటేశ్వర స్వామి అండి, శనివారం అండి అని అనేస్తారు. శనివారం అంటేనే వెంకటేశ్వర స్వామి ఈ తక్కినవన్నీ వదిలేస్తున్నారని అర్థము. అటువంటి మహిమాన్వితమైన క్షేత్రములో ఇంత అపరాధము జరగడము అయితే ఈ మాట్లాడుకుంటున్న ఈ సమయానికి మనకు ఊరట ఏమిటి అంటే, మీరు అన్నట్లుగా జూలై 27 ఆనాటికే ఈ పాప ప్రక్షాళన మొదలైపోయింది. గృహ భూ భాండ సిద్ధ్యర్థ శుద్ధ్యర్థం అన్నారు మంత్రములలో. గృహము, భూమి, భాండము అన్నారు. అంటే ఏ ఏ పాత్రలు నైవేద్యానికి ఉపయోగిస్తారో, ఏ ప్రదేశములో నైవేద్యం చేస్తారో ఆ గృహము అంటే ఆలయం, ఇక్కడ భూమి ఆ ప్రదేశము, భాండము అంటే పాత్రలు, ఇవన్నీ కూడా శుద్ధ్యర్థం కొన్ని విశేషమైన మంత్రాలు ఉన్నాయి. ఆ మంత్రాది కార్యక్రమాలు ఈపాటికే మొదలు పెట్టారు అని మనం వింటున్నాము. ఎందుకంటే ఒక సమర్థుడైనటువంటి పరిపాలకుడు, దైవభక్తుడైనటువంటి పరిపాలకుడు, పరిపాలకునికి ఎవడైనా ఎవరికైనా భగవంతుని యందు కలియుగములో వెంకటేశ్వర స్వామి యందు భక్తి కలవాడే మానవుడు.
అటువంటి భక్తి కలిగినటువంటి వారు ఉన్నప్పుడే ఇటువంటి అపరాధములకు న్యాయము జరుగుతుంది. దుష్ట శిక్షణ జరగాలి, శిష్ట రక్షణ జరగాలి, దీనికి మినహాయింపు లేదు. చాలామంది హిందువులు సహజంగా మృదు స్వభావులు. అయితే మృదు స్వభావము కదా అని హిందువులను తక్కువ అంచనా వేయకూడదు ఎవరూ కూడా. అవసరమైనప్పుడు, ఎందుకంటే ప్రతి దేవత దగ్గర ఖడ్గాది, గదాది, చక్రాది ఆయుధములన్నీ ఉన్నాయి. వెంకటేశ్వర స్వామి నాలుగు చేతులలో ఆయుధములు ఉన్నాయి. ఆయన మహావిష్ణువు. అందువల్ల ఎప్పుడు శంఖము, ఎప్పుడు ఖడ్గము, ఆ హరి యొక్క నందకము అనే ఖడ్గము, ఆ నందక అంశచేతనే అన్నమయ్య అక్షర స్వరూపుడై పుట్టాడు. అందువల్ల నందకమనే ఖడ్గం ఉన్నది స్వామి దగ్గర. ఆ నందకము ఒక్కసారి విదలిస్తే ప్రపంచంలో ఎటువంటి దుష్టుడైనా ఇటువంటి మహామహా రాక్షసులను సంహరించినవాడు ఆయన, మహామహా రాక్షసులను మట్టుబెట్టినవాడు. అందువల్ల రాక్షసులు అనేక రూపాలతో వస్తూ ఉంటారు ప్రతి యుగములోనూ. అటువంటి వాళ్ళను సంహరించడమే ఆయన పని. దుష్ట శిక్షణము, శిష్ట రక్షణము చేయడమే ఆయన పని. ప్రసాదము వరకు వస్తే నేను ప్రసాదము తీసుకుని వచ్చాను. నిజంగా అందరికీ సంతోషము, ధైర్యము కోసము నేను వెంకటేశ్వర స్వామి శ్రీ చరణారవిందములకు, పాదపద్మములకు నమస్కారము చేసి నేను ప్రసాదము తీసుకుంటున్నాను. భక్తులు ఎవ్వరూ కూడా సంశయించవద్దు, ఎందుకంటే ఆ ప్రసాదపు రోజులు పోయాయి. ఇప్పుడు మనం తీసుకుంటున్నది శుద్ధమైనటువంటి స్వామి అనుగ్రహ పాత్రమైన ప్రసాదం. నేను కూడా మీ అందరి ఎదురుగా తీసుకుంటున్నాను. మీ ఇళ్లల్లో ఉన్న ప్రసాదములను స్వామికి గోవింద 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 అనుకుని ప్రసాదము తీసుకోవలసిందిగా అందరికీ సూచన చేస్తున్నాను. నేను తీసుకుంటున్నాను.
Please subscribe to our YouTube channel. Like and share this video.